I'm really appreciating Bhaskar and his team. వీళ్ళందరూ కూడా ఆల్ are highly qualified. ఒక ఆరు మందిని ఇక్కడ వాళ్ళు చేసే పనికి అదనంగా ఈ పని అప్పచెప్పాం. ఇక్కడే ఉన్నటువంటి మల్లికా గారికి అయితే ఆ అమ్మాయి బీటెక్ సిఎస్సి, ఐఐటి ఢిల్లీ ఎస్పీగా పనిచేశారు. నా టెక్నికల్ సర్వీస్ అన్ని ఎస్పీ టెక్నికల్ సర్వీస్ పనిచేస్తూ ఇక్కడ ex officio joint secretary to government real time governance చేస్తున్నారు. ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే శ్రీమతి దాత్రి రెడ్డి, ఈవిడ కూడా మొన్నటి వరకు జాయింట్ కలెక్టర్ గా పనిచేసింది. BTech from IIT Kharagpur, investment banker at Dutch Bank, ex IPS కూడా. ఐపీఎస్ వచ్చినాక మళ్ళా ఐఏఎస్ కు వచ్చారు. ఇప్పుడు ఆవిడైతే ఆర్టీఐహెచ్ చూసి ఇక్కడ మళ్ళా ఇన్ఛార్జ్ పెట్టాం, ex officio deputy secretary government RTGS కింద. గీతాంజలి శర్మ, ఈవిడ కూడా BSc zoology, Hindu College, Delhi University, AP public policy, JNTU. ఆవిడ ఇప్పుడు మొత్తం కలిసి టెక్నాలజీలో మొత్తం fibre grid connectivity and also at the same time ex officio deputy secretary to government RTGS పనిచేస్తున్నారు. ఇంకొక పక్కన ప్రాకార్ జైన్ అయితే BTech IIT Kanpur, disaster management, ఇక్కడ ఆర్టీజీఎస్లో వర్క్ చేస్తున్న data lake applications, aware, data lens, KPIs ఇవన్నీ ఆయన చూస్తున్నారు. ఇంకొక పక్కన శౌర్యమాన్ పటేల్, ఇతను కూడా డ్రోన్ కార్పొరేషన్ చైర్మన్గా ఉండి, ఎండీగా ఉండి, ఈయన కూడా BA BTech IIT Kanpur, biotechnology. ఇలాంటి హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ని ఒక న్యూ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను నేను.